హైదరాబాద్ నగరంలో పోకిరీలు రెచ్చిపోతున్నారు. రద్దీగా ఉన్న రోడ్లపై బైక్ స్టంట్లు చేస్తూ వాహనదారులకు ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అంతేకాకుండా రోడ్ల ప్రమాదాలకు కారణమవుతున్నారు. కొందరు చేసే ఇలాంటి స్టంట్స్ తో రోడ్డు ప్రమాదాలు భారీగా పెరుగుతున్నాయి. నగర వాసుల ఆందోళనలు కూడా వ్యక్తం చేస్తున్నారు. తాజాగా రోడ్లపై స్టంట్లు చేస్తున్న వారి బెండు తీశారు హైదరాబాద్ పోలీసులు. జాతీయ రహదారిపై ప్రమాదకరమైన బైక్ స్టంట్లు చేస్తున్న ఆరుగురు యువకులను హైదరాబాద్ రాయదుర్గం పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ లోని టీ హబ్ సమీపంలో ద్విచక్ర వాహనదారులు ప్రమాదకరమైన విన్యాసాలు చేస్తూ రెచ్చిపోయారు. ప్రమాదకరంగా స్టంట్లు చేస్తూ వాహనదారులకు వణికించారు. ఆరుగురు యువకులను నిర్లక్ష్యంగా ద్విచక్ర వాహనాలు నడుపుతూ ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. 17 సెకండ్ల క్లిప్ లో యువకులు హైవే మధ్యలో ప్రమాదకరంగా స్టంట్ చేయడం చూపిస్తుంది. ఈ వీడియోపై నెటిజన్లు మండిపడుతున్నారు. ఇలాంటి పోకిరీలపై కఠిన చర్యలు తీసుకోవాలని నెటిజన్లు హైదరాబాద్ పోలీసులను కోరుతున్నారు. కావాలని కొందరు ఇలాంటి స్టంట్లు తీస్తున్నారని, పోలీసులు ఇలాంటి వాటిపై నిఘా పెట్టాలని కోరుతున్నారు. అంతకు ముందు కూడా ఇలాంటి స్టంట్లు చేస్తూ ప్రయాణికులను, వాహనదారులను భయభ్రాంతులకు గురి చేసిన వారిని పోలీసులు అరెస్ట్ చేసిన సందర్భాలున్నాయి. అయినప్పటికీ కొందరు యువకులు ఇలాంటి స్టంట్లు నడి రోడ్డుపై చేస్తూ రెచ్చిపోతుండడం ఆందోళన కలిగిస్తుంది.